కొన్ని సినిమాలు ఎలా ఉన్నాయని అడగకూడదు, జస్ట్ ఎక్స్పీరియన్స్ చేయాలంతే. Mirai కూడా అలాంటి సినిమానే. మన పురాణాలు, ఇతిహాసాలు, దేవుళ్ళు వీటికంటే గొప్ప కథలు ఇంకేమున్నాయి? కార్తికేయ టూలో కృష్ణుడి కంకణానికి దేశం మొత్తం ఊగిపోతే, ఈసారి రాముడి కోదండానికి పూనకాలు ఖాయం. కథ ఆల్రెడీ చెప్పేశారు. కళింగ యుద్ధం తర్వాత అశోకుడు మళ్ళీ అంతటి విధ్వంసం జరగకూడదని తన జ్ఞానాన్ని తొమ్మిది గ్రంథాలలో అమర్చి తొమ్మిది మంది యోధులకు ఇస్తాడు. దాన్ని విలన్ చేజిక్కించుకొని దేవుడు అవ్వాలని అనుకుంటాడు. అలా జరగకుండా అతని ఆపే ఆయుధం Mirai. కథకు మొదటి సీన్ నుంచి స్టిక్ అయి ఉన్నాడు దర్శకుడు కార్తిక్. ఆయనకు ఆ రాముడి స్టిక్ కూడా బాగా హెల్ప్ అయింది. ఫస్ట్ హాఫ్లో హీరో తన గమ్యం తెలుసుకునేంత వరకు కథ కాస్త కామెడీగా నెమ్మదిగా వెళ్తుంది. ఎప్పుడైతే హీరో అడుగు లక్ష్యం వైపు పడుతుందో అక్కడి నుంచి సినిమా ఆగలేదు. మరీ ముఖ్యంగా ఇంటర్వెల్ సీన్లో వచ్చే సంపటి ఈగల్ episode next level. Second హాఫ్లో కూడా రెండు మూడు సీన్స్ గూస్ బంప్ తెప్పించే విధంగా ఉంటాయి. హనుమాన్లో రుధిరమని, Miraiలో ఆ రామచంద్రుడి కోదండం, తెలుగు సినిమాకు దొరికిన సరికొత్త సూపర్ హీరో Teja sajja. చాలామంది హీరోలు ఇలాంటి కథలు ట్రై చేస్తారు, కానీ అన్నీ కుదిరితేనే వర్కౌట్ అవుతాయి. అప్పుడు హనుమాన్, ఇప్పుడు Mirai, ఈ రెండు తేజ సజ్జకు కుదిరాయి. మన దగ్గర రాముడు అంటే కేవలం పేరు కాదు, కోట్లాది మంది కొలిచే దైవం, నడిపించే ధైర్యం. Miraiలో దాన్ని బాగా చూపించారు. ఇంత పెద్ద కథ చెప్తున్నప్పుడు అక్కడక్కడ స్లో నరేషన్ తప్పదు, అది పెద్ద సమస్య కాదు. Eagle episode, train episode, climax episode పక్కా పైసా వసూలు. ఈ సినిమాకు మరో హీరో ఉన్నాడు, అతడే మ్యూజిక్ డైరెక్టర్ గౌరీ హరి. సినిమాకు ఆయువు రీ రికార్డింగ్. మహావీర్ లామాగా విశ్వరూపం చూపించాడు మంచు మనోజ్. హీరోయిన్ రితికా నాయక్ కథకు హెల్ప్ అయ్యే పాత్రలో ఒదిగిపోయింది. సీనియర్ హీరోయిన్ శ్రియకు లైఫ్ టైం రోల్ పడింది. కార్తీక్ ఘట్టమనేని సినిమాటోగ్రఫర్గానే కాకుండా దర్శకుడిగా కూడా తన సత్తా చూపించాడు. ఓవరాల్గా Mirai ఒక technical wonder with devotion touch. So చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కుటుంబ సమేతంగా చూడాల్సిన సినిమా Mirai.